విజయవాడ వరద బాధితులనుఆదుకునేందుకు తెలుగుబాప్టిస్ట్ సంఘం ముందుకు రావడం అభినందనీయమని గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పేర్కొన్నారు. సమాజ సేవ సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ స్వీకరించాలన్నారు. తద్వారా ఆపన్నులకు అభయహస్తం అందించాలని కోరారు. ఆదివారం విజయవాడ సింగ్నగర్ వరద బాధితుల సహాయార్థం గుంటూరు తెలుగు బాప్టిస్టు సంఘం ఆధ్వర్యంలో 400 కుటుంబాలకు సరిపడా నిత్యావసర వస్తువులతో వెళ్తున్న వాహనానికి నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ విజయవాడ వరద బాధితులను రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని చెప్పారు. సర్వం కోల్పోయిన వరద బాధితులకు మానవత్వంతో సమాజం అండగా నిలబడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగు బాప్టిస్ట్ సంఘం సభ్యులు రవివర్మ, గాబ్రియల్, సునీల్, సుధీర్, అలెక్స్, నానారావు, భూషణం, ప్రసాదరావు, చంద్రపాల్, ఇనాక్ జార్జ్ తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు నగరంలో తెలుగు బాప్టిస్ట్ సంఘం తరఫున మరి ఇటీవల విజయవాడలో వచ్చినటువంటి వరద బాధితులకి, ముఖ్యంగా క్రైస్తవ సోదరులకి వాళ్ళు ఒక 400 ఫ్యామిలీ కిట్స్, అంటే ఎసెన్షియల్ కమోడిటీస్, బియ్యం, కందిపప్పు, నూనె వగైరా ఒక్కొక్కటి దగ్గర దగ్గర 1000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి కిట్ ఒక 400 కిట్లు తయారు చేసుకుని వాళ్ళ సంఘం తరఫున అక్కడ అందించడానికి వాళ్ళు బయలుదేరుతున్నారు. ఈ సందర్భంగా నేనేం చెప్తానంటే, నేను దాదాపు 12 రోజులు అక్కడ వర్క్ చేసి వచ్చాను ఈ వరద బాధితులకు సంబంధించి. ముఖ్యంగా శానిటేషన్, అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబాలు బాధితులు ఎవరున్నారో డ్రింకింగ్ వాటర్, ఫుడ్ అవన్నీ కూడా మానిటర్ చేసుకుంటున్నారు. చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉండిపోయారు. అంటే అక్కడ వాళ్ళు అది ధనవంతులా పేదవాళ్ళు అనేది పక్కన పెడితే ఎవరైనా సరే ఆ వరదల్లో ఇబ్బందులు పడ్డ సందర్భాలు ఉన్నాయి. అఫ్కోర్స్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవతో అధికార యంత్రాంగం అంతా కూడా మరి డే అండ్ నైట్ వర్క్ చేసి వాళ్ళందరూ నార్మల్ జీవితం రావటానికి అనేక రకాలుగా మరి తోడ్పాటు అందించడం జరిగింది. ఫుడ్ దగ్గర నుంచి డ్రింకింగ్ వాటర్, కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం. శానిటేషన్ ఈరోజు మీరు చూస్తే అతి తక్కువ రోజుల్లోనే చాలా నార్మల్ స్టేజ్కి వచ్చింది. చాలా నీట్గా, ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఒరిజినల్గా ఉన్నప్పుడు ఎలాగుందో కానీ ఇప్పుడు అన్ని డ్రైన్స్ డీసిల్టేషన్ చేయటం జరిగింది. బ్లీచింగ్, వాటర్ లాగింగ్ ఏరియాస్ అన్నీ కూడా బెయిల్అవుట్ చేయటం అన్నీ జరిగాయి. సో అట్లాంటి మరి హృదయ విదారకర సంఘటనలు చూసిన తర్వాత మరి వాళ్ళకి వీరు ముందుకు రావటం, తెలుగు బాప్టిస్ట్ సంఘం తరఫున ఒక 400 కుటుంబాలకు వాళ్ళకు సహాయం చేయటం అనేది చాలా హర్షించదగ్గ విషయం. వాళ్ళ కమిటీని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఇదే కాకుండా వీళ్ళు రాబోయే రోజుల్లో కూడా మన గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఎప్పుడైనా ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు లేదా ఏదైనా మంచి స్లమ్ ఏరియాస్లో ఏదైనా మంచి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు కానీ చొరవ తీసుకున్నట్లయితే యంత్రాంగం తరపున, ప్రభుత్వ యంత్రాంగం తరపున మా వైపు నుంచి కూడా 100% వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఆ విధంగా ముందుకెళ్తాము. ముఖ్యంగా వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను.
మరి గుంటూరు తెలుగు బాప్టిస్ట్ సంఘం కనవారి తోట పక్షంగా మా సంఘంలో ఉన్నటువంటి అనేక క్రైస్తవ కుటుంబాలు గడిచినటువంటి 2 వారాల క్రితం మన యొక్క రాష్ట్రంలో విజయవాడ ప్రాంతంలో వచ్చినటువంటి వరద బాధితుల పరిస్థితులలో మరి అక్కడ ఉన్నటువంటి అనేక మంది కుటుంబాలను మా వంతుగా మేము సహాయం చేయటానికి సిద్ధపడి ఈ దినాన వారికి కావలసినటువంటి ఆహార సంబంధమైనటువంటి వస్తువులను వారికి అందించడానికి సంఘపక్షంగా ముందుకొచ్చాము. ఇటు కార్యక్రమంలో మరి మా మధ్యలో మన యొక్క గుంటూరు పట్టణ కమిషనర్ గారు ఉండటం కూడా మాకు సంతోషకరము. మరి మా సంఘపక్షంగా మరి ఆ ప్రజలకు కావలసిన చేయూతను ఈరోజే కాదు, అనేక పరిసర ప్రాంతంలో కానీ గతంలో కూడా ఇచ్చిన సందర్భాలు మరి ఉన్నాయి కనుక మరి అటు కృప దేవుడు వారికి అనుగ్రహించాలని కుటుంబ సంఘపక్షంగా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you very much.
మీ పేరు చెప్పండి.
Reverend M Gabriel, Guntur Telugu Baptist సంఘం, కనవారితోట.
Okay, thank.